అందరికీ శనార్థులు మంచిగా ఉన్నారు. నేనైతే మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి long videos and short videos ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇది నేను meeshoలో తీసుకున్న multi crusher vegetables and fruits and dry fruits. ఇది క్రష్ చేసుకోవచ్చు. ఎల్లిపాయలు, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, బాదాము, పిస్తా, కాజు, పల్లీలు, అల్లము ఏదైనా క్రష్ చేసుకోవచ్చు. ఇది నేను చాలా రోజులు అవుతుంది తీసుకొని meeshoలో. ఇది నాకు రేట్ వచ్చేసి 157 రూపీస్ అయితే తీసుకున్నా. దీని రేటింగ్ వచ్చేసి 4 స్టార్ రేటింగ్ అయితే ఉంది. ఇది నేను యూజ్ చేసిన చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే తీసిన, ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందామని. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా అయితే బాక్స్లా ఉంటుంది. ఇంతకుముందు చూపించిన కదా, అట్లా బాక్స్లా ఉంది, ఇట్లా రౌండ్ బాక్స్లా ఉంది, గ్రీన్ కలర్లో ఈ విధంగా బాక్స్లా ఉంటుంది. లోపట్నేమో ఇట్లా చాకుల్లాగా అటు నాలుగు ఇటు నాలుగు అయితే వచ్చినాయి చూడండి. నైఫ్ అంటే చాకులు కానీ నైఫ్ అంటారు కదా, అట్లా చాకుల్లాగా అటు నాలుగు ఇటు నాలుగు అయితే వచ్చినాయి. ఇక్కడ మూతకు కూడా అటు నాలుగు ఇటు నాలుగు వచ్చి ఇట్లా ఒకటి రౌండ్ది ఇట్లా ఈ విధంగా వచ్చింది. ఈ రౌండ్ దాంట్లో ఇది అన్నది ఇట్లా మనం ఏవైతే ఉల్లిపాయలు వేసుకున్నామో అందులో వేసి ఆ రౌండ్ దాంట్లో పెట్టి ఇట్లా తిప్పుకోవాలి. రౌండ్గా తిప్పుకుంటే అవి అన్నది క్రష్ అయిపోతాయి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది దోస్తులు, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.